Welcome to our channel. మనం తెలుగుకి సంబంధించిన బేసిక్ క్లాసెస్ అనేవి నేర్చుకుంటున్నాం కదా. మనకి ఆన్లైన్ కి ఆఫ్లైన్ కి సంబంధించి క్లాసెస్ అనేవి కూడా జరుగుతున్నాయి. ఎవరైనా మీకు ఆఫ్లైన్ ఆన్లైన్ క్లాసెస్ కావాలి అనుకున్న వాళ్ళు కింద కనిపిస్తున్న నెంబర్ కి కాల్ చేయండి, డీటెయిల్స్ వస్తాయి. ఈ రోజు మనం క్లాస్ లో guninthalu నేర్చుకుందాం. తెలుగు బేసిక్ లో మనకి రావాల్సింది ఏంటి అంటే guninthalu. మనకి మొన్న క్లాస్ లో ఏం నేర్చుకున్నాం? అచ్చులు హల్లులు నేర్చుకున్నాం, ఒత్తులు నేర్చుకున్నాం, guninthapu gurthulu నేర్చుకున్నాం. మరి ఈ రోజు హల్లులతో మొదలయ్యే guninthalu ఏ విధంగా పలకాలి అనేది మనం నేర్చుకొని ఇక్కడ ఆఫ్లైన్ క్లాస్ లో మనకి జాయిన్ అయిన పిల్లల చేత కూడా మనం ఈ రోజు ఇవి పలికిద్దాం. ఇక్కడ చూడండి, కా కా అన్నప్పుడు ఇక్కడ పైన ఏమొస్తుంది? తలకట్టు మాత్రమే వస్తుంది. ఆ తలకట్టు ఎలా వస్తుంది? అక్షరానికి పైన ఇట్లా రెండు కొమ్ములు కనిపిస్తూ ఉన్నాయి. దీన్ని ఏమంటున్నాం? కా అంటున్నాం. ఈ కా ఇక్కడికి వచ్చేసరికి ఏమైంది? దీర్ఘంగా మారింది. కా ఇక్కడ ఎట్లా ఉంది? తలకట్టప్పుడు ఉన్నప్పుడు ఏమన్నాం? కా అన్నాం. అదే కా ఇక్కడికి వచ్చాక దీర్ఘంగా మారినప్పుడు ఏమంటున్నాం? కా అంటున్నాం. ఇక్కడ కా అన్నాం, ఇక్కడికి వచ్చేలేకి కా అంటున్నాం. ఇక్కడ చూడండి, కాకి గుడిస్తే ఏమవుతుంది? కి. కానీ ఇక్కడికి వచ్చేసరికి ఏమవుతుంది? కాకి గుడి దీర్ఘం. దీన్ని దీర్ఘం అంటారు లేదా పళ్ళు అని కూడా అంటారు. కాకి గుడి దీర్ఘం ఇస్తే ఏమవుతుంది? కీ అవుతుంది. ఇక్కడ చూడండి, కీ అన్నాం, ఇక్కడికి వచ్చేసరికి ఏమంటున్నాం? కీ అంటున్నాం. ఈ రెండు అక్షరాలకి ఏంటి వేరియేషన్ అనేది ఉంది. ఇక్కడ చూడండి, కా, ఇక్కడ కా ఉంది, కాకి ఏమొచ్చి చేరింది? కొమ్ము వచ్చి చేరింది. చేరటం వల్ల మనం దీన్ని ఎట్లా పలుకుతున్నాం? కాకి కొమ్మిస్తే కు. ఇక్కడ కు అన్నాం. అదే ఇక్కడ చూడండి, కాకి కొమ్ము దీర్ఘం ఇస్తే ఏమవుతుంది? కు అవుతుంది. ఇక్కడ ఏమన్నాం? కు అన్నాం. అదే ఇక్కడికి వచ్చేసరికి ఏమైంది? కు అయింది. ఇక్కడ కు ఎందుకైంది? ఇక్కడ కు ఎందుకైంది? ఇక్కడ దీర్ఘం లేదు, ఇక్కడికి వచ్చేసరికి ఏమైంది? దీర్ఘం వచ్చింది. ఇక్కడ చూడండి, కాకి రుత్వం ఇస్తే క్రు, కాకి రుత్వ దీర్ఘం ఇస్తే క్రూ. ఇక్కడ ఏమన్నాం? క్రూ అన్నాం. అదే ఇక్కడికి వచ్చేసరికి ఏమైంది? క్రూ. దీర్ఘం ఉంది కాబట్టి మనం పలికే విధానం కూడా మారింది. ఇక్కడ చూడండి, కాకి ఏత్వం ఇస్తే ఏమవుతుంది? కే. కాకి ఏత్వం పల్లిస్తే కే. దీన్ని కొన్ని ప్రాంతాల్లో ఏమంటారు? కాకేత్వం దీర్ఘం ఇస్తే కే, కా కింద ఐత్వం ఇస్తే కై, కాకి ఓత్వం ఇస్తే కో, కాకి ఓత్వ దీర్ఘం ఇస్తే కో అంటున్నాం. ఇక్కడ ఏమన్నాం? కో అన్నాం. ఇక్కడికి వచ్చేసరికి ఏమైంది? కో అయింది. ఇక్కడ కో అనేది ఇక్కడ కో అని ఎందుకు వెళ్ళింది? ఇక్కడ దీర్ఘం లేదు, ఇక్కడికి వచ్చేసరికి దీర్ఘం వచ్చింది. కాకి ఔత్వం ఇస్తే కౌ, కాకి సున్నా పెడితే కం, కాకి రెండు సున్నాలు పెడితే కాహ. ఈ గుణింతాన్ని ఒకసారి పలుకుదాం చూడండి. కా, కాకి దీర్ఘం ఇస్తే ఈ గుణింతాన్ని ఒకసారి పలుకుదాం చూడండి. కా, కాకి దీర్ఘం ఇస్తే కా, కాకి గుడిస్తే కి, కాకి గుడి దీర్ఘం ఇస్తే కీ, కాకి కొమ్మిస్తే కు, కాకి కొమ్ము దీర్ఘం ఇస్తే కూ, కాకి రుత్వం ఇస్తే క్రు, కాకి రుత్వ దీర్ఘం ఇస్తే క్రూ, కాకి ఏత్వం ఇస్తే కే, కాకి ఏత్వం దీర్ఘం ఇస్తే కే, కాకి ఐత్వం ఇస్తే కై, కాకి ఓత్వం ఇస్తే కో, కాకి ఓత్వం దీర్ఘం ఇస్తే కో, కాకి ఔత్వం ఇస్తే కౌ, కాకి సున్నా పెడితే కం, కాకి రెండు సున్నాలు పెడితే కహ. ఇప్పుడు చూసారు కదా ఈ గుడింత ఎట్లా పలకాలి అని చెప్పేసి. మన దగ్గర ఆఫ్లైన్ లో ట్యూషన్కి వచ్చే వాళ్ళు కూడా ఉన్నారు కదా, ఇప్పుడు ఆ పిల్లల చేత దీన్ని ఒకసారి పలికించి వాళ్ళు ఏ విధంగా పలుకుతున్నారో. మన దగ్గర ఆఫ్లైన్ లో ట్యూషన్ కి జాయిన్ అయిన పిల్లలు కూడా ఉన్నారు కదా, వాళ్ళ చేత ఈ గుణింతం ఎలా పలికించాలి అనేది కూడా ఒకసారి చూద్దాం. నిశాంతం, నీకు ఈ గుణింతం వచ్చా?
Yes ma'am.
చెప్పు, ఇట్రా చెప్పు
కా కాకు దీర్ఘమిస్తే కా, కా
చెప్పు. ఇక్కడ వేరియేషన్ ఏమొచ్చింది?
కా కాకు దీర్ఘమిస్తే కా, కాకి గుడిస్తే కి, కాకి గుడి దీర్ఘమిస్తే కి, కా కొమ్మిస్తే కు, కాకి కొమ్ము దీర్ఘమిస్తే కు, కాకు రుత్వం ఇస్తే కృ, కాకు రుత్వం దీర్ఘమిస్తే కృ, కాకు ఏత్వం ఇస్తే కే, కాకు ఏత్వం దీర్ఘమిస్తే కే, కాకు ఏత్వం ఇస్తే కే, కాకు ఓత్వం ఇస్తే కో, కాకు ఓత్వం దీర్ఘమిస్తే కో, కాకే ఔత్వం ఇస్తే క, కాకి సున్నా పెడితే కం, కాకి రెండు సున్నాలు పెడితే కహ.
ఈ గుణింతం చెప్పడం వచ్చింది, నీకు రాయటం వచ్చా? రాయి ఒకసారి, రీడ్.
కా కాకు దీర్ఘమిస్తే క, కాకి గుడిస్తే కి, కాకి గుడి దీర్ఘమిస్తే కి, కాకి కొమ్మిస్తే కు, కాకి కొమ్ము దీర్ఘమిస్తే కు, కాకి రూత్వం
దీర్ఘం, దీర్ఘం ఇది.
కాకి కొమ్ము దీర్ఘమిస్తే కు, కాకు రూత్వం ఇస్తే కృ, కాకు రూత్వం దీర్ఘమిస్తే కృ, కాకు ఏత్వం ఇస్తే కే, కాకు ఏత్వం దీర్ఘమిస్తే కే, కాకు అయత్వం ఇస్తే కై, కాకు ఔత్వం ఇస్తే కౌ, కాకు ఔత్వం దీర్ఘం ఇస్తే కౌ, కాకి కాకు
కకోత్వం ఇస్తే
కాకు ఔత్వం ఇస్తే కౌ, కాకి సున్నా పెడితే క, కాకి రెండు సున్నాలు పెడితే కహ.
Very good Nishant. చూసారు కదండి, ఇప్పుడు ఈ కా గుణింతం ఎలా పలకాలి, ఎలా రాయాలి అనేది మన దగ్గర ఉన్న ఒక ట్యూషన్కి వచ్చే అబ్బాయి దగ్గర మనం చూసాం. ఫస్ట్ తనకి గుణింతం పలకటం రాయటం అనేది రాదు, కానీ ఇక్కడికి వచ్చాక ఒక సింపుల్ వేలో దీన్ని ఎలా రాయాలి, ఎలా చదవాలి అనేది చాలా సింపుల్ గా నేర్చుకున్నారు. ఎవరికైనా ఆన్లైన్ క్లాసెస్, ఆఫ్లైన్ క్లాసెస్ కావాలి అనుకున్న వాళ్ళు ఈ కింద కనిపిస్తున్న నెంబర్ కి కాల్ చేయండి, మీకు అన్ని డీటెయిల్స్ వస్తాయి.